కూడా నిత్య ధూప దీపారాధనతో పాటు నాలుగు బాబాకు నాలుగు హారతులు జరుగుతాయి తర్వాత ఈ గుడిలో ప్రతి గురువారము అన్నదానం జరుగుతూ ఉంది తర్వాత ఈ గుడికి వచ్చేవారు ఒకప్పుడు ఈ యొక్క దేవాలయం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కట్టినప్పుడు షిరిడిలో షిరిడిలో తప్పితే ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో సాయిబాబా అంటే ఎవరికి తెలియదు ఈ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ దేవాలయం మొదటి దేవాలయము ఈ నల్లగుట్ట సాయిబాబా దేవాలయం ఈ యొక్క చుట్టుపక్కల వాళ్ళు అంటే ఇక్కడి నుంచి వనస్తపురం కానీ కుకటిపల్లి కానీ ఇటు మహిదీపట్నం తర్వాత అక్కడి నుంచి కానీ తర్వాత ఇక్కడ బోయిన్పల్లి సుచిత్ర దగ్గర నుంచి కూడా ఎంతోమంది భక్తులు వందలాదిగా వచ్చేవారు అప్పటికి బాబా అంటే ఈ యొక్క సాయిబాబా అని అందరికీ తెలిసి వచ్చేవారు బాబా షిరిడికి కొంతమంది భక్తులు ఉన్నారు పోతే షడికి వెళ్తారు లేకపోతే ఈ దేవాలయకి వచ్చే కొన్ని భక్తులు ఉన్నారు తర్వాత ప్రతిరోజు ప్రతి గురువారం అన్నదనం జరుగుతుంది ప్రతి గురువారము సాయినాథుని షిరిడీలు మాదిరిగా పల్లెకి సేవ తీస్తారు ఈ యొక్క దేవాలయానికి సంబంధించి మరొక దేవస్థానము ఇది ద్వారకామాయి ఈ యొక్క ఫోటో ఫోటోనే ఉంటుంది అప్పట్లో ఈ యొక్క ఈ చిత్రపటము ఎలాగుందంటే ద్వారకామాయిలో ఎవరైతే షిరిడి సాయిబాబా ద్వారకామాయిలో ఏదైతే ఫోటో ఉందో ద్వారకామాయి ఫోటో ఎవరైతే తీశారో హుసేన్ గారు అతనే ఈ యొక్క ఫోటో చేశాడు అందుకే ఈ యొక్క బాబాకు ఆ యొక్క పవర్ ప్రత్యేక యొక్క శక్తి ఉంది కాబట్టి ఈ నలుమూల నుంచి వచ్చే వచ్చిపోయే భక్తులు ఎక్కువగా వస్తూ వస్తూ ఉంటారు చిత్రపటము అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే ఉంది అయితే ఎంతో ఎంతోమంది దాతలు ఒక నలభై సంవత్సరాల నుంచి షిరిడి బాబా విగ్రహం పెడతామని ఎంతో మంది ఆదరొచ్చారు కానీ అప్పుడు ఉన్నటువంటి శంకరయ్య అంజయ్య వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిత్య దీపారం చేసేవారో వారు లేదు ఈ యొక్క ద్వారకామాయ చిత్రపటము ఇదే విధంగా ఉండాలి అని వాళ్ళు నిర్ణయించారు అప్పటి నుంచి ఎంతమంది ఎంతమంది అయినా కానీ తీసుకోలేదన్నమాట ఈ చిత్రపటానికే ఈ పవర్ ఉంది ఎంతోమంది భక్తులు వచ్చి వచ్చిపోతూ ఉంటారు వీసా సాయిబాబా అని కూడా పేరు ఉంది ఇక్కడి నుంచి దండం పెట్టుకొని ఇక్కడ దగ్గరలోనే బేగంపేటలో పాస్పోర్ట్ కార్యాలయం ఉంది ఇక్కడ దండం పెట్టుకొని పోయి వచ్చేవారికి అందరి తప్పకుండా వీసా వస్తుందని ఒక పేరు కూడా ఉంది తర్వాత ఈ అప్పుడు పంతొమ్మిది యాభై ఒకటి ఇదే విధంగా ఉండి తర్వాత ఈ షిరిడిలో కూడా పంతొమ్మిది వందల ఐదులో సాయిబాబా విగ్రహం పెట్టారు అయితే అప్పటి నుంచి కూడా ఆ విగ్రహం అక్కడ ఉన్నా కానీ ఇక్కడ మాత్రం ఇదే చిత్రపటంతో ఇలా కంటిన్యూగా ఉంది ఈ చిత్రపటానికే పవర్ తర్వాత ఈ గుడి నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడులో ఒక ఎనిమిది వందల గజాల జాగ తీసుకొని అక్కడ ఇక్కడ మనకు అప్పట్లో షీడిలో ఎలా ఉందంటే ఈ తెలంగాణ ఆంధ్ర లాగా ఉండి ఆంధ్ర వాళ్ళు వస్తే మనని ఎక్కువ లెక్క చేసేవారు కాదు మనకు రూములు దొరికేటివి కావు కావున ఈ సంస్థ ఈ యొక్క సాయిబాబా సమాజం వారు మనం పోయిన వాళ్ళకు అక్కడ రూమ్స్ ఉండాలి మనం ఇక్కడి నుంచి తెలంగాణ మన హైదరాబాద్ నుంచి పోయిన వాళ్ళకి రూమ్స్ ఉండాలనే సంకల్పంతో అక్కడ ఎనిమిది వందల గజాల జాగా తీసుకొని అక్కడ సత్రం నిర్మించడం జరిగింది ముప్పై ఐదు రూములు ఇక్కడ వచ్చిపోయే వాళ్ళు అందరికి కూడా అందరు కూడా సంతోషపడ్డారు ఇక్కడి నుంచి పోయే వాళ్ళకి ప్రస్తుతానికి అప్పుడు ఒక వారం ముందు రెండు వారాల ముందు వాళ్ళకి సిరిడి పోయే వాళ్ళకు వాళ్ళు రూ ఇక్కడ నుంచి రూమ్ తీసుకొని వెళ్ళవచ్చు నామల రేట్స్ అనమాట చిన్న సింగల్ అక్కడ సిటీలో ఐదు వందలు వెయ్యి తక్కువ రూములు ఉండవి మన దగ్గర రెండు వందల డెబ్బై సింగిల్ రూము డబుల్ రూమ్ మూడు వందల ఎనభై రూపాయలు ఏసీ రూము ఏడు వందల రూపాయలు ఈ విధంగా మనము తక్కువతో ఉంటామని చెప్పేసి ఈ విధంగా ఏర్పాటు చేశాము అదేవిధంగా రెండు వేల మూడులో ఈ వృద్ధాశ్రమం కరదామన్న సాయిబాబు సమాజ సంకల్పంతో రెండు వేల మూడులో సామిరిపేటలో మూడు వందర ఎకరాల జాగా తీసుకోవడం జరిగింది ఈ సంస్థానం నుంచి అది రెండు వేల పన్నెండులో అక్కడ ఓల్డ్ ఏజ్ వృద్ధాశ్రమం కట్టాం మూడు వందల ఎకరాల చక్కని ఇక్క చక్కగా ఉంది తర్వాత అదేవిధంగా మనకి ఇది దేవాలయం సంబంధించి గురుస్థానం ఉంది అక్కడ అది కూడా యాభై సంవత్సరాల కింద ఈ యాభై ఒకటి నుంచి యాభై సంవత్సరాల మధ్యలో అక్కడ ఇది ద్వారకామాయి అది గురుస్థానం అనమాట అక్కడ బాబా విగ్రహం ఉంది అక్కడ ప్రతి ఒక గత ఇరవై సంవత్సరాల నుంచి అఖండ నాయి అఖండ సాయినామ సప్తాహము జరుగుతూ ఉంది అక్కడ ప్రతిరోజు కూడా అదే విధంగా జరుగుతూ ప్రతిరోజు మధ్యాహ్నం అన్నదానం చేస్తూ సాయంత్రం దీపాంకలు చేస్తూ ఆ ఎనిమిది రోజులు ఒక పండుగ లాగా అక్కడికి ఉంటుంది ఆ తర్వాత ఇక్కడ గుడిలో రోజు జరిగేటి ఉత్సవాలు శ్రీరామనవమి గురు పూర్ణిమ విజయదశమి బాబా సమాధి రోజు అదేవిధంగా దత్తాత్రేయ జయంతి ఈ నాలుగు ఉత్సవాలు కూడా ఘనంగా జరుగుతూ ఉంటాయి తర్వాత ఈ యొక్క సాయిబాబా ప్రత్యేకత ఏంటంటే ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ కోరుకున్న కోరికలు అందరికీ కూడా నెరవేరుతాయని చెప్పేసి ఒక దృఢ సంకల్పం భక్తులలో ఉంది ఎంతోమంది కూడా ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ పెద్ద పెద్ద కోటీశ్వరులు కానీ ఈ విధంగా ఇక్కడికి వస్తేనే మాకు సంతోషం కలుగుతుంది ఈ దేవాలయం మేము ఎక్కడ ఉన్నా కానీ ఈ దేవాలయంకి వస్తేనే మాకు సంతోషం జరుగుతుంది ఇక్కడే మాకు మనస్సు తృప్తిగా ఉంటుంది చెప్పేసి ఎన్నో మంది భక్తులు వచ్చిపోతూ ఉంటారు ఈ మధ్యలో కాలంలో కొన్ని వందల గుళ్ళు ప్రతి కాలనీలో సాయిబాబా గుడికి సాయిబాబా గుళ్ళు కట్టారు తర్వాత అప్పడంత పబ్లిక్ ఇప్పుడు కావడం లేదు కానీ కొంతమందికి మాత్రము మేము పోతే షిరిడికే వెళ్తాము లేకపోతే ఈ నల్లగుండ సాయిబాబా గుడికి వస్తామన్న సంకల్పం ఉంది